Bollywood senior actor Boney Kapoor గారికి ఇద్దరు భార్యలైన సంగతి తెలిసిందే. తన మొదటి భార్య మౌని సౌరికి ఇద్దరు పిల్లలు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి. అబ్బాయి పేరు అర్జున్ కపూర్, ఈయన హీరో. కూతురు అన్షుల, ఈమె సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్. 1996లో మొదటి భార్యతో విడాకుల తర్వాత బోనీ కపూర్ గారు నటి శ్రీదేవి గారిని వివాహం చేసుకున్నారు. వీరిద్దరికి జాన్వీ కపూర్, ఖుషీ కపూర్ అనే ఇద్దరు పిల్లలున్నారు. జాన్వీ కపూర్ ప్రస్తుతం తెలుగు ఇండస్ట్రీలో దేవరా అనే మూవీతో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చిన సంగతి తెలిసిందే. అయితే బాలీవుడ్ నిర్మాత నటుడు బోనీ కపూర్ గారి ఇంట్లో త్వరలో పెళ్లి బాజాలు మోగనున్నాయి. ఆయన పెద్ద కూతురు అన్షులా కపూర్ పెళ్లి పీటలెక్కబోతోంది. జూలై 3న తన ఫ్రెండ్ అయిన రోషన్ కపూర్ ని నిశ్చితార్థం చేసుకుంది. దానికి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ ని ఫ్యాన్స్ తో షేర్ చేసుకుంటూ ఎమోషనల్ పోస్ట్ చేసింది అన్షుల. డేటింగ్ యాప్ ద్వారా ఒకరికొకరం పరిచయం అయ్యాం. 3 ఏళ్ల క్రితం నాకు ఇష్టమైన న్యూయార్క్ నగరంలో సెంట్రల్ పార్క్ లో ప్రపోజ్ చేశాడు. అప్పుడు ఏదో మ్యాజిక్ జరిగినట్లుగా ఈ ప్రపంచాన్ని కొన్ని క్షణాల పాటు ఆగిపోయినట్టుగా అనిపించింది. ఈ ప్రయాణం ఇక్కడి దాకా వస్తుందని నాకప్పుడే అనిపించింది. అతడి చెంత ఉంటే ఇంట్లో ఉన్నట్టే అనిపిస్తుంది అంటూ తన లవ్ ప్రపోజల్ గురించి ఎమోషనల్ పోస్ట్ చేసింది అన్షుల. ఈ news తెలుసుకున్న సెలబ్రిటీస్ అంతా కూడా ఆమెకి విషెస్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. అలాగే తమ సిస్టర్స్ అయిన జాన్వీ కపూర్, ఖుషీ కపూర్ మా అక్క ఎంగేజ్డ్ అయింది అంటూ పోస్ట్ చేశారు.